హలో అండి, అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవడం అయితే జరిగింది. మేము ప్రతి సంవత్సరం కూడా ఉగాది రోజు, కొత్త పండగ రోజు మేము ఈ విధంగా పసుపు కొమ్ముల్ని, కొత్త పసుపు కొమ్ములు తీసుకొచ్చి ఇంట్లో దేవుడి మందిరంలో పెట్టుకుంటామండి. కేజీ పావు పసుపు కొమ్ములు, ఒక 100 గ్రాముల కుంకుమ తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టుకోవడం అలవాటు. ఏదైనా ఉగాది రోజు కొత్తది కొనటం ఆనవాయితీగా వస్తుంది కాబట్టి శుభప్రదమైన ముందు పసుపు కొమ్ములను అయితే తీసుకొచ్చి కొని తీసుకొచ్చి పెట్టుకుంటాము. అదేవిధంగా కొంతమంది అయితే బంగారం, వెండి ఇలాంటివి కూడా కొత్త వస్తువులు కానీ కొనుక్కుంటూ ఉంటారు. మేమైతే ఫస్ట్ పసుపు కొమ్ములు కొనుక్కున్న తర్వాత కుదిరితే బంగారం కానీ వెండి కానీ ఒక కొద్దిగా కొని పూజా మందిరంలో అయితే పెట్టుకుంటాం అన్నమాట. ఆ తర్వాత అందరూ కూడా పూజా కార్యక్రమం అయిన తర్వాత ఈ యొక్క ఉగాది పచ్చడిని అయితే అందరూ కూడా తీసుకుంటాము. పూజా మందిరంలో పెట్టింది అందరికీ తెలిసిందే కదండి. తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం అన్నీ కలిపిన ఈ ఉగాది పచ్చడిలాగే మన జీవితాల్లో కూడా అన్ని రకాల రుచులు ఎదుర్కోగలిగే శక్తి సామర్థ్యాలు ఆ దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు మరొక్కసారి. ఇంకా నేనైతే ఉగాది పచ్చడితో పాటు మామిడికాయ పులిహోర ఇంకా బూరెలు కూడా చేశానండి. అవి కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉంటాము. ప్రతిసారి పాయసం కూడా చేసేదాన్ని, ఈసారి పాయసం అయితే చేయలేదు. ఓన్లీ బూరెలు, పులిహోర అయితే చేసి నైవేద్యంగా పెట్టి పూజా మందిరంలో పిల్లలకైతే పెట్టాను. మా యొక్క ఈ వేడుక ఈ విధంగా జరిగింది. ప్రతి వాళ్ళు కూడా చాలామంది పసుపు కొమ్ములను అయితే తెచ్చుకొని పెట్టుకుంటారు ఉగాది రోజు. అదేవిధంగా బంగారు, వెండి కూడా కొని పెట్టుకుంటుంటారు. కుదిరిన వాళ్ళు పసుపు కొమ్ములు మాత్రమే మేము పెట్టుకుంటారు. మేమైతే కుదిరితే బంగారం, వెండి కూడా కొని పెట్టుకుంటాం. నచ్చితే లైక్ చేయండి.